హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీదేవి నివాస్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను ఈరోజు లింగాల్లోని శివాలయానికి వచ్చానండి. ఇక్కడ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో శ్రీరాములు వారి కోసం గోరుతో వడ్లని ఒలవడానికి వచ్చాము, నేను మా ఫ్రెండ్స్. సో ఫస్ట్ రాగానే పసుపు దంపించారు. తర్వాత అందరం కలిసి కూర్చొని, చాలామంది వచ్చారండి ఈ ప్రోగ్రామ్కి. అందరూ కలిసి కూర్చొని హనుమాన్ చాలీసా జ జరుగుతుంటే మేము గోరుతో వడ్లను ఒలుస్తూ ఉన్నాం. చాలా బాగా జరిగిందండి ఈ ప్రోగ్రామ్ అయితే. కానీ ఈవినింగ్ మార్నింగ్ పది నుంచి స్టార్ట్ చేసి ఈవినింగ్ ఫోర్ వరకు ఒలిసిన, అందరు కలిసి ఒలిసినా కూడా ఒక గ్లాస్ కాలేదండి నిజంగా. కానీ కష్టమేం లేదు, బాగుంది, ఈజీగానే ఉంది. కానీ ఎక్కువ అయితే ఒలలేకపోయాము. శ్రీరామ జై శ్రీరామ్. శ్రీరాముల వారి కోసం మా వంతు సహాయం అనమాట ఇది. కానీ ఈ అవకాశం మటుకు నాకు దక్కినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా హ్యాపీగా అనిపించిందండి. అదంతా ఒలవడం, తీసుకెళ్ళి ఇవ్వడము బాగుంది. ప్రోగ్రామ్ అయితే బాగా జరిగింది. చాలామంది వచ్చారు. పెద్దవాళ్ళు అయితే అది ఎంత ఓపికగా కూర్చున్నారో నాలుగింటి వరకు కూడా.